vadapalli venkateswara swamy దగ్గరికి ఇదే ఫస్ట్ టైం వచ్చాను. అందరూ చెప్తున్నారు ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా జరుగుతుంది అని. అందుకే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఇక్కడికి. ఇది ఫస్ట్ టైం. మా పేరెంట్స్ లాస్ట్ 3 వీక్స్ నుంచి వస్తున్నారు. ఇది 4th week. ఇంకా 7 వీక్స్ చేస్తారు. అనకాపల్లి నుంచి వచ్చాము మేము.
ఓం నమో వెంకటేశాయ. ఇది vadapalli పుణ్యక్షేత్రం. ఇక్కడ vadapalli venkateswara swamy 7 వారాలు వచ్చిన వాళ్ళకి కోరికలు తీరుస్తున్నాడు. అలాగే ఇక్కడ 7 ఇటుకలతో ఇల్లుకి కలగా ఇక్కడ 7 ఇటుకలు పెట్టుకుంటే ఇల్లు నెరవేరుతుంది, ఇంటి కల. అలాగే ఇక్కడ vadapalli ఎప్పటి నుంచో చాలా ఒక మెట్టు మెట్టుగా ఫేమస్ అవుతూ వచ్చింది. ఈ స్వామివారిని దర్శించుకున్న వారికి పిల్లలు కావాలంటే పిల్లలు, ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇల్లు అన్నీ తీరుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ వచ్చి దర్శించు.